నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి హాయ్ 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 ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ బ్యాంక్ మేనేజర్ ఇక్కడ ఇది పోస్ట్ ఓ పోస్ట్ మేనేజర్ ఇక్కడ నువ్వు తెలియదా నీకు ఓకే ఎన్టీఆర్ తెలుసా నీకు సీనియర్ జూనియర్ ఇద్దరు కదా ఇద్దరు ఎవరు తెలుసు ఇద్దరు తెలుసు బుష్ అమెరికా ప్రెసిడెంట్ బిల్ గేట్స్ కంప్యూటర్ తెలుసు కానీ బిగ్ బాస్ బ్రహ్మాజీ తెలియదు అనమాట నీకు ఓకే తెలియని వాడితో మాట్లాడవసరం వాడు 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 మెయిన్ ఒకటి మాట్లాడతా ఎల్లవాయ్ పోస్ట్ మాస్టర్ మీరేనా అర్జెంట్ గా మీ పీ ని తీసేయాలి ఎందుకు వాడికి ఎవరో తెలియదట నువ్వెవరవయ్యా నువ్వు కూడా మర్చిపోయావా బిగ్ బాస్ బ్రహ్మాజీనే మర్చిపోయావా నేను నిన్నెప్పుడు చూడలేదే అస్సలు గుర్తు రావట్లేదా నా జ్ఞాపక శక్తి మీద నాకు నూటికి నూరు పాడు నమ్మకం ఉంది నువ్వు ఎవరో నాకు తెలియదు అంతుందా మీ మ్యారేజ్ ఎప్పుడైంది అది ఎలా మర్చిపోతున్నాయా డిసెంబర్ వాడు అడిగింది నీ పెళ్ళం వెయిట్ కాదు నా పెళ్ళం వెయిట్ నేను చెప్తున్నది మీ పెళ్ళం వెయిట్ మీ పర్సనల్ మ్యాటర్స్ అనవసరం ఇప్పటికైనా నేను గుర్తు లేదా గుర్తు రాలేదయ్యా ఇంతక నీకేం కావాలి మీ పోస్ట్ ఆఫీస్ లో ఆద్య ఓపెన్ నేను ఇంట్రడ్యూస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇప్పుడు అంటే రామానాయుడు వెంకటేశ్వని చేసినట్టు ఎన్ ఆర్ నాగార్జున చేసినట్టు ఓకే రాజా ఇద్దరు ఎవరు కావాలి రాజా వాళ్ళు ఎవరు వైఎస్ ఆశక్ రెడ్డి గాంధీ ఎవరు కావాలి అంత రేంజ్ ఎందుకు లేండి ఎవరో తుంగిరి కానీ చూడండి తుంగిరి అయితే నువ్వు ఓకే నేనైతే ఇద్దరు ఓకే బీడికి నువ్వు తెలియాలి కదా ఓ తెలియాలి ఓకే ఆ వీడెవడండి బాబు ఆడవడ బెగ్ బాస్ బ్రహ్మాజీ అంటే చూసారా ఇది నేను తెలుసు నన్ను నేను చూస్ చేస్తాడు కమర్ కమర్ కమరండి చెప్పినా సరే నాయ నా ఆఫీసర్ అండి అకౌంట్ ఓపెన్ చేయను యూ గెట్ అవుట్ చెయ్యవా చెయ్యవా చేయిస్తా ఆరు నూరైనా కత్తి నూరైనా నీ పోస్ట్ ఆఫీస్ లోనే అకౌంట్ ఓపెన్ చేస్తా అప్పటి వరకు పచ్చి సక్సి కూడా ముట్టను వస్తా ఆడవడండి బాబు పెద్ద పిచ్చాళ్ళగా ఉన్నాడు వాడు మెంటల్ సంగతి వదిలే నువ్వేంటి మా ఆవిడ వెయిట్ చెప్పావు మీరే కదా నేను మీ ఆవిడ మంచి వెయిట్ పాతి అన్నారు ఓహో అయితే ఓకే ఏంటా మళ్ళీ వచ్చావు బయటకు వెళ్ళి లోపల రావడానికి వీల్లేదు వీల్లేదా చూడండి సార్ ఎంత చెప్పిన అనుకున్నా లోపలికి వచ్చాడు నీకు అసలు గుర్తుందా ఎన్నిసార్లు చెప్పాలి నీకు నువ్వు చచ్చి కీ సరే నా పోస్ట్ ఆఫీస్ లో అకౌంట్ ఓపెన్ చేయను అవుట్ చేయి నువ్వు నా కాళ్ళ మీద పడి బతులు నా అకౌంట్ ఓపెన్ చేయను మరి ఎందుకు వచ్చావు ఈ పోస్ట్ ఆఫీస్ లో జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడానికి వచ్చా ఏంటి ఈ నామాల ముట్టి ఆఫీస్ లో అన్యాయం జరగడమా ఇంపాసిబుల్ ఏంటిది పోస్ట్ కార్డ్ దీని రేట్ ఎంత యాభై పైసలు దీని రేట్ ఎంత దాని రేట్ ఎంత మేము ఏమ బాటంగాలగాని మార్చుతున్నావా ఏ కారు మాట్లాడదే తన్నుకులో ఉన్న మా తమ్ముడికి ఉత్తరం వారంటీ కార్డు మీద రాయచా రాయచూ బెంగళూరులో ఉన్న మా బావకి కార్డు మీద ఉత్ర రాయచా రాయచూ చెన్నైలో ఉన్న మా చెల్లికి కార్డు మీద ఉత్ర రాయచా అయ్యో మూడు చోట్లకు ఒకే కార్డు ఒకే రేట మూడు చోట్ల ముప్పై చోట్ల చోట్లకైనా ఒకే కార్డు ఒకే రేటు హౌ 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 ఇట్ ఇస్ పాజిబుల్ ఫాక్లో నోట్ పే ఇన్ ఫ్లైట్ లోనూ బెంగళూరు కోరేటు చెన్నై కోరేటు తణుకు కోరేటు కానీ కార్డు మాత్రం ఒకే రేట అదే మా పోస్ట్ ఆఫీస్ గ్రేట్ కార్డు గురించి కవర్ చేసిం చాలు ఇదిగో ఐదు కిలోల బియ్యమి ఏంటిది తెల్ల కార్డు ఏ ఈ మధ్య బియ్యం వేయడం మానేసావా అవి కూడా నువ్వే నొక్కేస్తున్నావా రేషన్ షాప్ కాదు సార్ పోస్ట్ ఆఫీస్ అదే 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 నేను అంటున్నా నాకు అకౌంట్ ఓపెన్ చేయి నువ్వు పక్కరా ఇలాంటి ఇలాంటి లోపల ఉంటుంది లోపల ఉంటుంది ఎన్ని సార్ అదే టైం బాబు అగిపోయించు ఆయన కడుపు మంటతో మరి క్యాచ్ చేశాడండి వెరీ ఇంటెలిజెంట్ ఇలా క్యాచ్ చేశాడు ప్లీజ్ నన్ను వదిలేండి సార్ నేను అర్జెంట్ గా వెళ్ళాలి వాడు వచ్చి నాకు న్యాయం చెప్పేంత నేను ఇక్కడ నుంచి కదలను ఈ అమ్మాయిని కదడు వదలడం చూడండి సార్ బయట కదా అలట్లేదు ఏంటయా ఏంటి మళ్ళీ గొడవ నువ్వు లేనప్పుడు ఇంకా పెద్ద అన్యాయం జరిగింది ఏం అన్యాయం జరిగిందయ్యా ఇది ఫోనే కదా అవును ఈ ఫోన్ నుంచి నేను త్రిబుల్ ఫైవ్ జీరో సిక్స్ జీరో సెవెన్ ఫోన్ చేశా వీడు దగ్గర రూపాయి పాలో తీసుకున్నాడు అంతే కదా తప్పేంటి అది తప్పనట్లా అదే ఫోన్ నుంచి ఈ అమ్మాయి నైన్ ఎయిట్ ఫోర్ డబల్ ఎయిట్ వన్ టూ త్రీ సిక్స్ త్రీ ఫోన్ చేసింది ఈ అమ్మాయి దగ్గర రూపాయి పాలో తీసుకున్నాడు అంతే కదా అంతే కదా అంటే ఎలాగా నేను చేసిన ఎనిమిది నెంబర్లు ఈ అమ్మాయి చేసింది పది నెంబర్ నా పావులా నాకు ఇచ్చే నువ్వెవడరా బాబు నన్ను తగులుకున్నావు గుర్తు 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 తెచ్చుకో గుర్తు తెచ్చుకుని అకౌంట్ ఓపెన్ చేయి అకౌంట్ ఓపెన్ చేయకపోతే స్లోగా నీ నేను క్లోజ్ చేస్తా వీడెవడండి శనిగాళ్ళ నాకు దాపరించాడు గుర్తు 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 తెచ్చుకోమని నన్ను భయపెడతాడేంటి ఎన్నిసార్లు చెప్పాలా ఇది మా బిగ్ బాస్ చేయరు లే వాడు బిగ్ బాస్ అయితే నేను బిగ్ బాస్ ఓ టైం ఎంత అయింది పదకొండు నువ్వు ఎన్ని గంటలకు రావాలి తొమ్మిది గంటలకి ఈ రెండు గంటలు ఏం పీకుతున్నా ఇష్టం వచ్చింది పీకుంటానా నువ్వు ఎవరు అడగడానికి ఆఫీస్ నా ఇష్టం వస్తాను నా వెళ్తాను ఈ ఆఫీసు అన్యాయం జరిగింది మళ్ళీ మీకే జరిగిందా నాకు కాదు మరి మా చంటి గారికి ఎవడ చంటి చంటి ఏంటన్నా వీడు తంటే ఏం జరిగింది పెద్దాపురంలో ఉన్న వాడి పాత కస్టమర్ కు పది వంద రూపాయల నోట్లు మీ పోస్ట్ ఆఫీస్ నుంచి మనీ ఆర్డర్ చేశాడు ఏ చేరలేదా చేరింది వీడి పది నోట్లు మనకు చేస్తే వాళ్ళు ఒక్క నోటి ఇచ్చారు ఒక్క నోటి ఒకటి అదేనా వెయ్యి రూపాయలు ఒకటే పదొందలే ఒకటే కదా నీ డ్రాయర్ సైజ్ ఎంత వంద రెండు యాభైలు ఇస్తే వేసుకుంటావా నాకు అకౌంట్ ఓపెన్ చేయిపోయినా పర్లేదు ఇప్పుడు ఒకసారి నీ పోస్ట్ ఆఫీసులో అన్యాయం జరుగుతే సైన్స్ అడిగి బెడ్ బాక్ తమ్ముడు చంటి వచ్చి రమ్మంటకి తెలిపోతాడా పట్ల చేడ యాభై మన సార్ మీరు ఇలా గొడవలు పెట్టుకుంటూ పోతే మీరు ఉండేది పోస్ట్ ఆఫీస్ లో కదా సార్ పిచ్ ఆసుపత్రిలో వాడితో కూడా అకౌంట్ ఓపెన్ చేసేయండి సార్ లక్బాస్ గారు వచ్చేస్తున్నాడు వెల్కమ్ సార్ సడన్ గా ఈ ఎఫెక్ట్ ఏంటి మా బాస్ మీ అకౌంట్ ఓపెన్ చేయడానికి ఒప్పుకున్నారు ఒప్పుకోగా చేస్తాడా అయ్యో పోయి రెండు కోట్లు ఈ కోట్లు బాడీ మీద వేసుకోవడానికి వస్తాయో కానీ ఆ ఢీలో వేయడానికి పనికి పది పైసల ఈ పది పైసలు ఆర్థి చేయాలి పది పైసలు ఆర్దిలే పది పైసలు డబ్బులు కాదా ఈ పది పైసలతో నాలుగు వేరు చెరకు పప్పులు వస్తాయి ఈ పది పైసలతో రెండు ఐదు పైసలు బిల్లులు వస్తాయి ఈ డైలాగ్ ఎక్కడ విన్నట్టుంది విన్నట్టు కాదు నువ్వే అన్నావు బాగా గుర్తు తెచ్చుకో బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ఆరు చెట్టు నెంబర్ పదహారు అయ్యా ధర్మంజయ్ అండి అయ్యా బాబయ్యా ధర్మంజయ్ బాబు వెతకయ్యా నిమ్మలకి వెతికయ్యా కింది జేబులు చూడయ్యా నోట్లు వెతికయ్యా దీంట్లో చూడ పది పెద్ద ఏం పది పైసలు పైసలు కదా పది పైసలు పెడితే నాలుగు వేలు వస్తాయి పది పైసలు పెడితే రెండు ఐదు పైసలు బిళ్ళలు వస్తాయి గుర్తొచ్చిందా ఇది నువ్వు ఇచ్చిన పది పైసలే బెగ్గర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బిగ్ బాస్ కే పది ఇస్తే సామాన్య బెగ్గర్స్ కి నువ్వేమిస్తావు